ఈ సమగ్ర కుటుంబ సర్వే ఏమైతా ఉంది? సమగ్ర కుటుంబ సర్వే పాపము ప్రభుత్వానికి ఏమొచ్చిందో ఏమైందో కానీ ఈ సర్వే చేస్తున్నటువంటి పాపము ఈ ఆశా వర్కర్లు లేకపోతే కింది స్థాయి ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళకైతే సుక్కలు చూపిస్తారు జనం. సుక్కలు అంటే సుక్కలు. హే నేను చెప్పను చెప్పను పో అమ్మ అంటారు, లేకపోతే ఇది అంటారు, వాళ్ళని వీడియోలు తీస్తారు, ఇటు రకరకాలుగా అది చేస్తూ ఉన్నారు. జనానికి అంత కోపం ఉంది ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి సర్కారు మీద. ఇది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. దాని కథ ఏందో ఒకసారి చదువుతా వినండి. ఇగో సర్వే సమగ్రమేనా? రాష్ట్రంలో 90% పైగా పూర్తయిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే. సర్వే ప్రశ్నావళిలో కుటుంబం సభ్యులు కులం వంటి సాధారణ సమాచారమే ఇస్తున్న ప్రజలు. ఆధారు, ఆస్తులు, అప్పుల వివరాలు వెల్లడించని తీరు, ఉద్యోగం, ఆదాయం, సంక్షేమ పథకాల లబ్ధిపైన గోప్యతే. ఈ అరకొర వివరాలతో సర్కారు ఎలా ముందుకు వెళ్తుందని సందేహం. ఎమ్యులేటర్లతో కలిసి వెళ్ళి ప్రజల మధ్య ప్రజా స్పందన పైన సాక్షి పత్రిక క్షేత్రస్థాయి పర్యటన చేసింది, ఒక పరిశీలన చేసిందంట. రాష్ట్రంలో కొనసాగుతున్న సమగ్ర కుటుంబ సర్వే తగిన ఫలితం ఇస్తుందా? దాని ఆధారంగా సర్కారు ముందుకు వెళ్తుందా? ఆ వివరాలతో సంక్షేమ పథకాల అమలు కుదురుతుందా? అసలు ప్రభుత్వ ఉద్దేశం నెరవేరుతుందా? ఇలా ఎన్నో సందేహాలు ముసురుకుంటున్నాయి. సర్వేలో చాలా ప్రశ్నలకు అరకొర సమాచారమే వస్తుండడము, ముఖ్యమైన ప్రశ్నలకు ప్రజలు ఎదురు ప్రశ్నలు వేయడము, పైగా ఆగ్రహం వ్యక్తం చేస్తుండడము, చేసేదేమి లేక ఆ వివరాల కాలమ్స్ను ఖాళీగా వదిలేస్తుండడంతో సర్వేకు సమగ్రత చేకూరడం లేదని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రజల సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ, కుల అంశాల పేరుతో ఆ సేకరణే ప్రధాన లక్ష్యంగా చేపట్టినటువంటి ఈ సర్వే పైన సాక్షి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తే ఎమ్యులేటర్లతో కలిసి వెళ్ళి ప్రజల సర్వేలలో ప్రజల స్పందన ఎలా ఉందో స్వయంగా చూస్తే ఈ కథ మొత్తము తేలిపోయిందంట. ఇక ఇక్కడ చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నారు వాళ్ళు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రంలోని 7వ వార్డులో ఎమ్యులేటర్లు శనివారం సర్వే నిర్వహించారు. భద్రయ్య కుటుంబాన్ని సర్వే చేస్తుండగా బ్యాంకు ఖాతా, టీవీ, కూలర్ ఉన్నాయని ప్రశ్నలకు అతడు తడబడ్డాడు. జీరో బిల్లులకు ఏమైనా సమస్య వస్తుందా అని సందేహముతో తడబడినట్టు తెలిపాడు. అతడికి కొడుకు, కోడలు, మనవరాలు ఉండగా వారి వివరాలను తెలపడానికి ససేమిరా అన్నాడు. తన ఇల్లు ఇరుకుగా ఉందని, కొడుకు రేషన్ కార్డు ఉన్నందున సర్వేను వేరుగా రాస్తే వారికి ప్రభుత్వం నుంచి ఇల్లు, ఇతర పథకాలు వస్తాయని చెప్పుకొచ్చాడు. ఇదే క్రమంలో వృద్ధురాలని వివరాలు అడుగుతూ ఇల్లు ఉందా అని ప్రశ్నించగా తన రేకుల ఇల్లు ఉందని, మీరు రాసుకున్నంత మాత్రాన తనకు ఇల్లు వస్తుందన్న నమ్మకం లేదని, ఇంతకు ముందు కూడా ఇలా రాసుకొని వెళ్ళారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారనమాట. ఎవ్వరు కూడా ఇస్తలేరు, ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. చాలా భయంకరంగా బూతులు కూడా తిడతా ఉన్నారు, బూతులు కూడా తిడతా ఉన్నారు. ఎవరు? ఈ పోయినటువంటి ఈ వివరాలు సేకరిస్తానికి పోయినటువంటి ఈ ఎమ్యులేటర్లతోటి వాళ్ళ ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ రకంగా ఇది అట్టర్ ఫ్లాప్ అనమాట, అట్టర్ ఫ్లాప్ షో. ఇది 100% అట్టర్ ఫ్లాప్ షో. సమగ్ర కుటుంబ సర్వే అనేది ప్రజలకు ఏ విధంగా కూడా ఉపయోగకరమైనది కాదు, అక్కరకు వచ్చేది కాదు.
రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? కులగణన చేస్తా అన్నాడు. కులగణన అన్నప్పుడు నీదేం కులము, నీ కథ ఏంది, నువ్వేం చేస్తున్నావు, ఈ రెండు కాలమ్స్ మాత్రం చాలు. కానీ నీకు టీ ఉందా, ఇల్లు ఉందా, కారు ఉందా, బంగ్లు ఉందా, భూమి ఉందా, పాస్బుక్ ఇస్తావా, ఆధార్ కార్డు ఇస్తావా, బ్యాంకు నెంబర్ ఇస్తావా, పాన్ కార్డు, ఎందుకు ఇవన్నీ? ఎవరికి అక్కడికి వచ్చేటివి ఇవన్నీ? ఇవన్నీ తీసుకుపోయి రేషన్ కార్డు ఉందా, ఇవన్నీ తీసుకుపోయి అరే ఈయనకి అన్నీ ఉన్నాయి కదరా, ఈయనకి ఏమి ఇవ్వకపోయినా పర్లేదు అని చెప్పి సంక్షేమ పథకాలు అన్నీ, ఈ పింఛన్లు, రైతు బంధు, రైతు భరోసా ఏవి రాకుండా అన్నీ కట్ చేసే కార్యక్రమాలు, అంతే కదా. సో అందుకనే ప్రజలు కూడా ఎవరు ఇస్తలేరు వాస్తవ ఇవన్నీ కూడా.